చేసినాము సార్ బాగుపడాలని ఎంతో ఒక పైసా కూడా తీసుకోకుండా చేసినాము. ఆయన బాగుపడాలని జీతం ఒక పైసా కూడా మాకు సకల జన్మ సమ్మెలో ఒక రూపాయి కూడా ఇయ్యలేదు. ఇప్పుడు మా బాధలు, మాకు ఫస్ట్ ఫస్ట్ జీతాలు వస్తలేవు, ఆ మామూలు బస్సులు, ఖరాబైన టిమ్ములు, ఆ పని భారం పెంచిండ్రు, ఉద్యోగ భద్రత లేదు. మా బాధ్యత ఎట్లా, మాది ఎట్లా మీరు తలుసుకుంటే సార్ ఒక్క నిమిషం పట్టదు సార్ మా విలీనం చేయడానికి. పక్క రాష్ట్రం ఆయన ఎట్లా చేసిండు సార్, మీరు కూడా చేయాలి మమ్మల్ని. మీరు ఏది కానీ పక్క రాష్ట్రం కాపీ కొడతారు సార్, ఇది ఒక విషయం కాపీ కొట్టండి సార్. దసరా కానుకగా మాకు విలీనం చేయండి సార్. మేము మర్చిపోం సార్. మా పిల్లలకు, మా చదువులకు, మా పిల్లల చదువులకు సరిపోతలేవు సారు. రోగాలకు అయితనం సారు, పని భారం పెరిగింది సారు. అడుగడుగునా చెకింగ్లు, అడుగడుగునా ఈ హింసలకు రోగాల పాలైపోతున్నాం సార్. మేము ఏ క్షణాన బతుకుతామో ఏ క్షణాన చస్తామో తెలుస్తలేదు సారు. అప్పుడు అన్నదాతలు ఉరి పెట్టుకున్నారేమో కానీ ఇప్పుడు ఆర్టీసీ వాళ్ళు ఉరి పెట్టుకునే పరిస్థితికి వచ్చింది సార్. మా పిల్లలు ఎట్లా సార్, మేము ఎట్లా సారు? 12, 18, 19 సంవత్సరాలే సార్. ఎంత సార్ నా జీతము? నా పిల్ల పెళ్లికి ఎదిగింది సార్. నేను ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి మేము ఎట్లా సార్? మా బాధలు మేమందరం సంతోషంగా ఉండాలి కదా సారు. మీరు ఒక్కరు సంతోషంగా కాదు సారు. అక్కడ మీరు మంచి బట్టలు వేసుకుంటే మీకన్నా కొంచెమన్నా మేము మంచి చేసుకోవాలి. కనీసం మేము తిండి కూడా సరిగ్గా తింటలేం సారు. ఆ పౌష్టికాహారం అని అందరు చెప్తారు, ఆ పౌష్టికాహారం మాకు అందుతుందా సారు? మేము ఒక రూపాయి ఖర్చు పెట్టాలని ఆడవాళ్ళం ఎట్లా ఆలోచిస్తాం సారు? ఒక డ్యూటీలు డీడీలు చేసుకుంటా ఈ కడుపును ఇది ఇట్లా కష్టపడుతున్నాం సారు. మా బాధలను అర్థం చేసుకోండి సారు. మీ కవితక్క తింటే ఊకుంటారా? మీ కవితక్కకు బాధపడితే ఊకుంటారా? మీ కవితక్క స్థానంలో మేము కూడా కవితక్కలమే, నీ బిడ్డలమే, నీ కుటుంబాలమే. మా కుటుంబం అని మేము నమ్మినాము, మీరు కూడా మా బిడ్డల మమ్మల్ని నమ్మాలి, మాకు న్యాయం చేయాలి. దసరా కానుకగా మాకు విలీనం చేయాలి. మాకు ఏది అవసరం లేదు, మాకు ఒక విలీనం చేసిండ్రు అనుకో సార్, మీకు జన్మాంతరం మా పిల్ల పిల్ల అందరూ రుణపడి ఉంటాం. మాకు ఒక్కటి విలీనమే కావాలి సార్, విలీనమే. పక్క రాష్ట్రంలో అయినప్పుడు ఇది ఎట్లాగా సార్? మీరు తలుచుకుంటే నిమిషంలో అయితే సార్ విలీనం కావాలి సార్, విలీనమే సార్, మాకు విలీనమే, విలీనమే. ఆర్టీసీ విలీనం కావాలి, ఆర్టీసీ విలీనం, విలీనం కావాలి, విలీనం కావాలి, విలీనం కావాలి.
30,000 పైన ఉంది జీతం అంటున్నారు. మాకు వచ్చేది 28, దాంట్లో మా చేతికి వచ్చేది 20,000, దాంట్లో 5,000 రెంట్ కడుతున్నాము, పిల్లలకు 4,000 కడుతున్నాము. మా ఖర్చులు కనీసము వాళ్లకు మేము ఐస్ క్రీమ్ కొనే పరిస్థితిలో కూడా లేకపోతున్నాము. జ్వరాలు వచ్చినా చేసినా వాళ్ళకు ఎలాంటి పరిస్థితిలో కూడా మేము ప్రైవేటు పోయి చూయించుకునేటంత కూడా ఉండదు. తార్నాక తీసుకెళ్ళినా అక్కడ ఇక్కడ అక్కడ తిప్పుతూనే సరిపోతుంది మాకున్న టైం అంతా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.